Hi guys, welcome back to our channel అండి. ఇవాళ ఏంది బాక్స్ చూపిస్తాను అనుకుంటున్నారా? మన షాప్కి అయితే వరలక్ష్మి ఫెస్టివల్కి saree collection అయితే వచ్చేసిందండి. దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను నేను. కలెక్షన్స్ అయితే సూపర్ అద్దర్స్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరే చూడండి ఎలా ఉన్నాయో, కామెంట్ అయితే చేయండి గైస్. ఇంకా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం కనుక చూసానట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. వచ్చిందనమాట, పార్సల్ చేసి వచ్చిన నేను, అక్కడ వచ్చింది చూడండి. కలెక్షన్ sarees చాలా అంటే చాలా బాగున్నాయండి. Semi silk, Dola silk, cut work చూడండి, ఇలా కట్ వర్క్ వచ్చిందండి. ఇది sari అయితే సూపర్ excellent అండి. ఇది వచ్చేసి కట్ వర్క్ వచ్చిందనమాట. అన్నీ తీసి పెట్టేసి మళ్ళీ కలెక్షన్స్ చూపిస్తానండి ఒక్కొక్కటేను. చూడండి ఇన్ని ఐటమ్స్ వచ్చినాయి మన షాప్కి అయితే. Cut work, Dola silk, semi silk, daily wear చూడండి. స్మాల్ బార్డర్ దీంట్లో అయితే చాలా బాగున్నాయండి. మాయా సిల్క్, మాయా సిల్క్ దీంట్లో కొంచెం వర్క్ వచ్చిందనమాట. మాయా సిల్క్లో అయితే eight colours catalogue full colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఫుల్ కలర్స్ అంతా రేర్ కలర్ అండి, excellent కలర్, ఫ్యాన్సీ కలర్స్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఓన్లీ నైన్ హండ్రెడ్ అంతే. చూడండి ఇన్ని కలర్స్ ఉన్నాయండి మాయా సిల్క్లో. కేటలాగ్ చూపిస్తున్నాను నేను, sari రెండు చూపిస్తున్నాను ఫర్ శాంపుల్కి. కేటలాగ్లో ఉన్న కలర్స్ అన్నీ ఉన్నాయి. అండ్ తిరిగా బార్డర్ అనమాట. ఇది కొంచెం సిల్క్ టైప్ అనమాట, సెమీ సిల్క్ అండి. చూడండి దీంట్లో ఇన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. చూడండి బార్డర్, దాని తర్వాత వైట్ ఫ్లవర్స్ వచ్చిందనమాట. మొత్తం sari అంతా వర్క్ వచ్చిందనమాట. ఇలా చూడండి లైన్స్ స్టా అడ్డడ్డం లైన్స్ వచ్చినాయి. వీటిలో కూడా అంతే అండి, ఫుల్ కేటలాగ్స్. చూడండి కలర్స్ అన్నీ చూపించేస్తాను. చూడండి royal blue and pink, green and light light green and black with pink, pink with blue అండి. బ్లాక్ విత్ ఎల్లో అయితే సూపర్ అండి కలెక్షన్ అయితే. ఇన్ని కలెక్షన్ ఇది ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా అంతే ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. My choice collection అండి అదైతే. ఇది వచ్చేసి పుష్ప టూ sarees అండి. ఇవైతే ఫోరే ఫోర్ కలర్సే తెచ్చినానండి నేను. Push Pushpa Pushpa two daily wear అయితే చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసింది, బార్డర్ అయితే చాలా హైలైట్గా కనిపిస్తుందండి. తర్వాత ఇది వైట్ sari మీద ఇది డోలా సిల్క్ టైప్ అండి. వైట్ మీద కలర్స్ ఫ్లవర్స్ వచ్చినాయి, బార్డర్ వచ్చింది అనమాట. చాలా ట్రెండింగ్లో ఉందండి ఇది వైట్ ఏదైతే ఇప్పుడైతే present. Blue, pink, purple, maroon four colours ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి. Eight fifty only eight fifty అంతే అండి. అండ్ తర్వాత చూడండి అదే దాంట్లోనే బ్లాక్ కూడా ఉండింది, సమంత సిల్క్ అండి, అంటే ఎయిట్ ఫిఫ్టీ. చూడండి వరలక్ష్మి పండగ అయితే చాలా కలెక్షన్ వేసినానండి. నియర్ బై ఉంటే మన షాప్ ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ట్రెండింగ్ అండి, టూ బ్లౌజెస్ ఒక శారీకి, అది ఫోర్ ఎవరో చెప్పినారని ఫోర్ కలర్స్ తెచ్చినానండి. ఇవి వచ్చేసి డైలీ వేర్ అండి. సిల్క్ వైట్ బ్లౌజెస్ వచ్చినవంటే థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఈ డైలీ వేర్ sarees అయితే టూ ఫిఫ్టీ, ఓన్లీ టూ ఫిఫ్టీనేనండి. ఇవి అయితే త్రీ హండ్రెడ్ అండి. ఇవి కూడా డైలీ వేరు. కొంచెం నైస్ క్లాత్ వచ్చిందనమాట, షైనింగ్ క్లాత్, చాలా బాగుంది గైస్. ఇదైతే సెమీ సిల్క్ అండి. చూడండి ఇది మిడిల్లో మిడిల్లో ఫ్లవర్స్ వచ్చిందనమాట. చూడండి మిడిల్లో ఫ్లవర్ వచ్చింది, పైన బార్డర్ కింద బార్డరు, ఫుల్ వర్క్ అండి. చూడండి దీంట్లో కూడా ఎయిట్ కలర్స్ ఉన్నాయన్నమాట. బ్లూ విత్ పర్వ పర్పల్ విత్ గ్రీన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది గైస్. ఇవి వచ్చేసి నైన్ ఫిఫ్టీ అండి. వైట్ విత్ పింక్ అయితే చాలా అంటే అదుర్స్. ఇంకా దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను నేను, ఇన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ దీంట్లో ఎల్లో కలర్ ఒక్కటి లేదండి, సేల్ అయిపోయింది. ఎల్లో కలర్ ఇట్స్ ఇంక అన్నీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి చెప్పినాను కదా కాస్ట్ అంతా, ఇన్ ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కలెక్షన్ దేన్ని చూపిస్తాం, ఒక్క నిమిషం ఉండండి. ఇదైతే పాస్వర్డ్ అనే ఉందండి క్యాట్లాగ్, మనకి తెలియని అని అలా ఇచ్చినారు. బట్ సెమీ సిల్కే అండి, ఇది కూడా వాషబలే. ఇది లీజా గూగ్లీ అండి. ఇది కూడా లైన్స్ అండి, డబల్ కలర్ అనమాట. బార్డర్ స్మాల్ బార్డరు, పైన కింద వేరే కలరు, మిడిల్లో ఒక కలర్ అనమాట. చూడండి ఇలా వస్తుంది. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి గైస్. చూడండి ఒక్కదానికి మించిన ఒక్కటి, చాలా అయితే చాలా బాగున్నాయి. చూడండి క్వాలిటీ కూడా సూపర్ అండి. పర్పల్ విత్ గ్రీన్ చూడండి, అమేజింగ్ కలర్ కదండి. చాలా రేర్ కలరే తీసుకున్నానండి నేనంతాను సెలెక్షన్. ఈ సల వరలక్ష్మి పండుగకి చాలా అయితే చాలా బాగా sarees అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ దీంట్లో ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ ఆల్ ఓవరాల్ అన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో. చూడండి వావ్ అనే మాదిరి ఉందన్నమాట. రాయల్ బ్లూ, గ్రీన్, ఎల్లో, చూడండి purple with green, blue with pink చూడండి అది కూడా నైన్ ఫిఫ్టీ అండి. అండ్ తర్వాత ఇది ఆల్రెడీ అప్పుడే చూపించినాను అనమాట, దాంట్లో కలర్సే చూపిస్తాను అనమాట. క్యాట్లాగ్ చూపించినాను, థౌజండ్ టూ హండ్రెడ్ ఇది.
ఇది పిక్లో ఉన్నట్లు వస్తుందండి. ఇదైతే కట్ వర్క్ అండి, థౌజండ్ అండి. ఇదైతే కట్ వర్క్ టెస్లా, చాలా బార్డర్, కింద బార్డర్ పైన బార్డర్ వచ్చింది. sari మొత్తం ప్లెయిన్ అండి. బార్డర్ టైప్కి కట్ వర్క్ వచ్చింటుంది. బ్లౌజ్ కూడా కట్ వర్క్ అండి. ఇప్పుడైతే ట్రెండింగ్ అనమాట కట్ వర్క్. ఇది ఫ్లవర్ ప్లెయిన్ శారీకి ఫ్లవర్ కట్ వర్క్ అనమాట. చూడండి, ఇలా వచ్చింది. దీంట్లో కూడా అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి కలర్స్ చూడండి, చాలా అమేజింగ్ కదండి. చాలా నైస్ కలర్స్, డీసెంట్ కలర్స్ అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి గైస్. చూడండి ఓవరాల్ ఇది అయితే రీస్టాక్ తెప్పించినానండి. First time grey colour black కలర్లో వచ్చింది. ఇప్పుడైతే ఫుల్ కలర్స్ వచ్చినాయని రీస్టాక్ తెప్పించినానండి, అడిగినారని కస్టమర్స్. ఇవి కూడా టోటల్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఇన్ని కలర్స్ ఉన్నాయి. తర్వాత వరలక్ష్మి పండగకు పసుపు తాంబూలం ఇవ్వడానికి అనేసి బ్లౌజ్ పీసెస్ అండి, అవి కూడా సేల్ అవుతాయని చూడండి బ్లౌజ్ పీసెస్ తెచ్చిన తెచ్చినాను. ఇది అన్ని కాస్టల్లోనూ ఒక్క మీటర్ వచ్చే మాదిరినే తెచ్చినానండి. ఇవి డిజైన్ ఇవ్వండి. ఇది మామూలు మిలీనియం అండి. ఇది కూడా వన్ మీటర్ అనండి. ఇది ఫార్టీ రూపీస్. చూడండి ఈ బ్లౌజెస్ అయితే forty rupees. Two by two cotton వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి, సింథటిక్ టైపు, చాలా బాగుందన్నమాట క్వాలిటీ. తెచ్చిన నేను శాంపల్కి ఎక్సెల్ తెచ్చినానండి. ఎవరైనా రెడీగా వేసేసుకోవచ్చు, స్ట్రెచబుల్, చాలా బాగా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇది కూడా బ్లౌజ్ పీసెస్ అండి, డిజైన్ బ్లౌజ్ పీసెస్, చాలా బాగుంది అనమాట. వీడియో కింద డైరెక్ట్గా చూస్తే చాలా బాగుందండి. ఇదైతే one metre one twenty rupees అండి. అండ్ ఇది కాటన్ వచ్చేసి టూ బై టూ అండి, హండ్రెడ్ రూపీస్, వన్ మీటర్ ఉంటుందండి కాటన్. అండ్ sari పెట్టికోట్స్ అండి, eight piece, six seven piece రెండు ఉన్నాయండి. ఇది ఎయిట్ పీస్ చూపిస్తున్నాను, సెవెన్ పీస్ అయితే పాప్లిన్ తెచ్చినాను. ఇదైతే కాటన్, గంజి కాటన్ అండి. మన saree collection ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye bye, see you later. చెప్పు.